రైతులందరికీ నమస్కారం. ఈ రోజు వచ్చేసి మన విలేజ్ లోనే ఉన్నాము. మా ఊర్లో వచ్చేసి టమాటా కట్లు అయితే ఆ సొంతంగానే పండించుకున్నాడు. ఒక రూపాయి కూడా ఖర్చు లేక ఆయన కష్టంతోనే తీసుకున్నాడు. ఇతని పేరు వచ్చేసి వెంకటరమణ. అందరూ మేము వచ్చేసి స్వామి అంటాము. మామూలుగా ఈ కట్లు అయితే బయట అందరూ వేసి డబ్బులు పెట్టి కొనకొచ్చుకుంటారు. ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, పదహైదు రూపాయలు సన్నట్లు అంటే సన్న సన్న కట్లు, లావు కట్లు, స్తోమతను బట్టి కూడా కట్లు కొనకొచ్చుకుంటారు అందరూ. మన ఫార్మర్ ఏం చేశాడంటే సొంతంగానే పండించుకున్నాడు. ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా దాదాపు అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి పంట పెడతా ఉన్నాడు. మేము కూడా చూస్తున్నాము చూస్తున్నాము కానీ దీన్ని మన వల్ల అందరి వల్ల ఇది సాధ్యం అవుతుంది కదనే విషయం ఆయన మాటల్లో మనం కనుక్కుందాం. ఇంకో విషయం ఏమంటే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు మాత్రం ఇన్ఫర్మేషన్ మాత్రం చాలా వర్తిగా ఉంటుంది. లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. మామూలుగా ఏ విధంగా ఈ కట్లు పండించాలన్న ఆలోచన నీకు ఎందుకు వచ్చింది? రెండు పంట పండించినప్పుడల్లా ఈ నాలుగైదు సంవత్సరాలు కూడా ఈ కట్లు ఏ మాత్రం డ్యామేజ్ కాకుండా ఉండేదానికి ఏం చేసినావు?
ఉమ్.
మామూలుగా టమాటా కట్లు మనం బయట కొనకొస్తాం కదా, ఆ కట్లే ఇంచుమించుగా అంటే రెండేళ్ళు మూడేళ్ళు అంటే రెండు మూడు పంటలు నాలుగు పంటలు తీసాలనే దెబ్బ దెబ్బ తినేసి పోతాయి.
ఆ, ఆ, కొనుక్కొచ్చాను.
కానీ నువ్వు ఇప్పుడు ఎన్నో పంట ఇది?
ఇప్పుడు ఐదో పంట ఇది.
ఐదో పంట. ఐదో పంట అంటే ఇంకా బాగానే ఉన్నాయి.
ఐదో పంటకి బాగా ఇంకా బాగానే ఉన్నాయి.
ఇంకా రెండు పంటలు కానీ పెట్టుకోవచ్చు అనిపిస్తుంది. చూసా పెట్టుకోవచ్చు సమస్య ఏంలా.
రెండు పంటలు పెట్టుకోవచ్చు. ఉమ్.
ఇప్పుడు నువ్వు దీన్ని ఎందుకు పండించాలని ఆలోచన వచ్చింది నీకు ఈ టమాటా కట్టలని?
అప్పుడు మనకి ఆలోచన ఏమంటే అప్పుడు హౌస్ కట్లు రేట్లు వచ్చినాయి. రేట్లు వచ్చిన దానివల్ల హౌస్ కట్లు కాదు, గింజలకు రేట్లు వచ్చినాయి.
హౌస్ కట్లకి రేట్లు వచ్చినాయా? ఓకే.
గింజలకు వచ్చినప్పుడు మనము దానికి వ్యవసాయం చేద్దామని కట్
అంటే ఒక ఐదు సంవత్సరాల క్రితం వచ్చేసి ఒక ఫోర్ ఇయర్స్ క్రితం వచ్చేసి ఒకే తూరు వచ్చేసి ఎంత అయినాయి కేజీ గింజలు చెప్పు? హౌస్ గింజలు హౌస్ గింజలు
అప్పుడు చాలా అప్పుడు పదహైదు నూరులు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు కూడా అయింది.
ఒక తూరిగా బోర్ దగ్గర ఒకటి రెండే నాటుకుంటారు కదా వీళ్ళు. అప్పుడు ఏం జరిగిందంటే రేట్ వచ్చేసి ఒక తూరికి ఐదు వేలు వచ్చేసింది.
ఐదు వేలు వచ్చేసింది.
ఐదు వేలు వచ్చేసినప్పుడు నువ్వు దీన్ని పండించాలనుకున్నావా?
దీన్ని పండించాలనుకుని మళ్ళీ పండిస్తే మళ్ళీ పెట్టింటి ఒక ఎకరా పెట్టింటిమి, జొన్నలు పెట్టింటిమి.
ఎంత ఎంత నేలలో పెట్టినావు? ఒక ఎకరాలో మొక్కజొన్నలో
మొక్కజొన్నలు పెట్టేసి మళ్ళీ నాలుగైదు సార్లు పోతాన పెట్టేసి
నాలుగైదు సార్లు కంటే దాదాపు అంటే పది పదహైదు అడుగులకు ఒక తవ పదహైదు అడుగుల డిస్టెన్స్ లో మొత్తం సాల్ సాల్ డ్రిప్ పైపు వేసి
పదహైదు అడుగులు అట్లా పెట్టేసి ఆ గట్లకే పెట్టేసి ఇంటిమి.
ఆ గట్లకే పెట్టేసినావు.
మళ్ళీ ఇంక మనకి ఇంకా రైతులు కదా మనము ఇంకా అవి రేట్లు మళ్ళీ అయిపోయా.
అయితే హౌస్ గింజలు ఫస్ట్ నాలుగైదు వేలు అమ్మినాయి. మళ్ళీ ఎంతకి డౌన్ వచ్చేసాయి రేటు?
డౌన్ మళ్ళా డౌన్ అంటే చాలా డౌన్ వచ్చేసిలే. ఆ డౌన్ వచ్చినప్పుడు ఇంకా యాభై అరవై డెబ్బై ఎనభై లోపల వచ్చినప్పుడు మళ్ళీ కొట్టేసి
అయితే ఐదు వేల నుంచి కేజీ మళ్ళీ డెబ్బై రూపాయలకి వచ్చేసింది కేజీ.
మళ్ళా రెండో సంవత్సరం ఇలా డౌన్ అయిపోయింది, పూర్తిగా డౌన్.
రెండో డౌన్ అయిపోయింది. మళ్ళీ నువ్వు ఎన్ని సంవత్సరాలు దీన్ని అంటే నువ్వు ఈ గింజలు డౌన్ అయిపోయి మాన్లు కొట్టేద్దామనేసి ఆలోచన వచ్చింది నీకు.
మాన్లు <clears throat> సంవత్సరం తర్వాత మళ్ళీ మాన్లు కొట్టేసి మళ్ళా టమాటా కట్టలు వేసుకుంటున్నాం.
దేనిలో టమాటా కట్టలు చేసి అంటే ఒక కట్టిన వచ్చేసి ఎన్ని కన్నికలు చేసినావు?
దేనిలో టమాటా కట్టలు
అంటే ఎన్ని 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 కట్టలు చేసుకున్నావు? ఒక మాన్ను వచ్చేసి అవసరం
ఒకటి ఒక మాను వచ్చి నాలుగు కండీలు పడతాయి.
నాలుగు. ఇప్పుడు ఇంకో విషయం ఏమైపోయిందంటే లావుగా ఉండేటివి వచ్చేసి ఈ వార్లకి తన్నులకి, సన్నగా ఉండేటివి మధ్యలేకి.
మొదలు
మూడు నాలుగు దానికి హైట్ని బట్టి ఒక ఎంత పొడవు డిస్టెన్స్ పెట్టుకో అంటే ఎంత హైట్ పెట్టుకొని నువ్వు కత్తిరించినావు కొమ్మలో?
అంటే మూడు గజాలు పెట్టుకొని, మూడు గజాలు అంటే పది అడుగులు, తొమ్మిది పంట పంట ఏదో ఒకటి పోయినా కూడా నాలుగైదు ఏళ్ళు పని చేస్తాం పని చేస్తాం.
మూడు గజాలు, పది అడుగులు, తొమ్మిది ఎనిమిది అడుగులు. అంటే మనం పంట ఇప్పుడు ఐదు పంటల నుంచి కాబట్టి ఒక పంటకు ఒక బెత్తుడు బెత్తుడు పోయినా కూడా నాలుగైదు ఏళ్ళు పనిచేస్తుంది. ఈ అవసరానికి మొద్దు అంటే మొదులు అంట మా సైడ్, మీ ఏరియా ఏమంటారు తెలీదు, మొద్దు ఉంటుంది కదా, అది వచ్చేసి చాలా లావుగా ఉండడం వల్ల నాటుకోవడం మీకు అనిపిస్తుంది ఎంత లావుమాని ఎట్లా నాటాలనేసి దాన్ని చీల్చుకున్నాడు ఈ ఫార్మర్ అయితే. బాగా రెండు పీసులుగా మూడు పీసులుగా కూడా ఏం చేసినాడంటే ఫార్మర్ కరెక్ట్గా చీల్చుకున్నాడు. మీరు గమనించినట్లయితే ఈ తోటలో కూడా చాలా కట్టలు అయితే చీల్చే ఉన్నాయి. చీల్చుకుని నాటితే కూడా ఏం ప్రాబ్లం లేకుండా కూడా ఫోర్ ఇయర్స్ నుంచి కూడా వాడుతున్నాడు. కట్టలు కొట్టిన తర్వాత ఈ నాలుగైదు కండిలు చేసిన తర్వాత నువ్వు ఎన్ని రోజులు నీళ్ళ కొల్లేసింటివే?
మూడు మూడు నెలలు
మూడు నీళ్ళు మొత్తం నీళ్ళ వేస్తే ఏమైతుంది? నీళ్ళ వేయడం వల్ల
నీళ్ళ వల్ల మనకి నుసి పట్టకుండా కట్టి బాగా లైఫ్ వస్తుంది.
లైఫ్ వస్తుంది. అంటే నుసు అంటే ఇప్పుడు చిన్న చిన్న బొక్కలు పట్టేసి నుట్టు నుసు పట్టేసి ఇరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది,
నుసి పట్టినప్పుడు నీళ్ళకి వేసేస్తే నుసి మళ్ళా కుల్లవు కట్టే.
కుల్లదు. ఇప్పుడు మామూలుగా మనం టమాటా కట్టలు కూడా వేయించినా ఇదే ఇదే ఇల్లు అట్లా
దాంట్లో వేసే పనిలే, ఇవి మటుకు వేస్తే అది మనకి లైఫ్లో బాగుంటాయి బాగుంటుంది.
లైఫ్ బాగుంటుంది. అందుకనేసి బాగుంది. నువ్వు ఇప్పుడు పంట పంటకి ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా కింద ఏమైనా కొన ఏమైనా జూరేసేసి వేస్తున్నావు, ఎట్లా వేస్తున్నావు?
ఏదో పంట పెడితే కొంచెం మెత్తు వస్తే మనం దూరుకొని వేసుకోవాలి, అందుకే పొడుగుగా పెట్టినది.
పొడుగుగా పెట్టినది పంట పంటకి జూరేసేస్తావా?
దూరేసేయాల.
వేసేసిన తర్వాత నువ్వు ఈ టమాటా పంట అయిపోయిందంటే తీసేసి ఉత్తా ఉడ్డ పెట్టుకోవడము, మళ్ళీ తెచ్చి నాటుకోవడం అంతే.
అంతే అంతే.
ఇప్పటికి ఐదేళ్ళ నుంచి ఈ పని, ఐదేళ్ళ నుంచి ఈ పని చేస్తాను.
ఐదేళ్ళ పని చేస్తాం.
ఇప్పుడు కూడా ఇదే చేస్తాను. ఇంకా రెండు మూడు సంవత్సరాలు వస్తాయి,
ఇప్పుడు కూడా ఇది చేస్తున్నాము, కాకపోతే బాగానే వస్తాను ఇక్కడ.
బాగానే లైఫ్ వస్తాయి. ఇప్పుడు నువ్వు ఇప్పుడు వరకు దీన్ని పెట్టిన పెట్టుబడి
పెట్టుబడి ఏం పెట్టుబడి లేదు దీనికి.
వస్తుంది. మేము పండించుకోవాలి ఏంటన్నా కూడా
ఏ మన భూమిలో మనకి ఖర్చు ఏముంటుంది?
ఖర్చు ఏమి ఉండదు,
ఓ రెండేళ్ళు పెట్టేస్తే నీకు ఫుల్గా కట్టలు ఎన్ని కావాల్సిన అయిపోతాయి.
రెడీ అయిపోతాయి, ఇబ్బంది ఏం లే నీకు. ఇట్లయితే ఏ ఫార్మర్ అయినా కూడా కట్టెలు ఫ్రీగా, అంటే కట్టెలని మనం కొనే పని లేదు, అవసరం లేదు అనుకునేట్టుగా ఉంటే చిన్న సన్నకారు రైతులు, పెద్ద రైతులు అందరూ చేయరు, చిన్న చిన్న రైతులు. అంటే ఒక దూరికి ఎంత పెడతావు టమాటా నువ్వు?
ఒక తూరికి ఎకరా పెడతాం.
ఒక ఎకరా. ఇప్పుడు నువ్వు ఒక ఎకరాలో పెట్టిన హౌస్ కట్టెలు ఎంత నెలకి అవుతున్నాయి నీకు?
ఎకరాలో పెట్టిన కట్లకి రెండు వేలు పడతాయి, రెండు వేలు పడతాయి, రెండు.
అంటే ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు నీకు చెట్లు అన్ని ఒక మూడు కండీలు చేసుకున్నావు కాబట్టి ఫార్మర్స్ ఎంత డిస్టెన్స్ వాళ్ళకు ఒక ఎకరాకి టమాటా కట్టెలు కావాలన్నా కూడా వాళ్ళు ఒక అర్ధ ఎకరాలో కూడా పండించుకోవచ్చు హౌస్ మాన్లో. ఎట్లా పండించుకోవచ్చు అంటే ఇప్పుడు మనం డ్రిప్ పైపులు నువ్వు పన్నెండు అడుగులు పదహైదు అడుగులకు డ్రిప్ పైప్ వేసి పెట్టినావు. ఈ ఫార్మర్స్ ఏం చేయాలంటే ఒక ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగుల డిస్టెన్స్ లో కూడా లైన్లు వేసుకునేసి డ్రిప్ పైపులు పరుచుకునేసి దాని గింజలు ఇతరాలు నాటుకునే డ్రిప్ ఒకటే నాటుకునేసినా కూడా, లేదంటే ఒక మూరకు ఒక గింజ నాటేసినా కూడా ఎన్ని మొక్కలు మనకి ఎన్ని కట్టలు కావాలనుకుంటే అన్ని మొక్కలు రెడీ చేసుకున్నా కూడా అన్ని కట్టలు తీసుకోవచ్చు, ఏం సమస్య ఏం లే.
నాటుకోవచ్చు, చేసుకోవచ్చు. సమస్య ఏమి లే.
ముందంతా మన ఏరియాలో అంతా ఏట్లే వేసి చెరువులే వేసి కంప కట్టలు కొట్టుకొచ్చి నాటుతా అంతా.
చాలా కష్టంగా ఉంది,
అవి ముళ్ళు తగిలించుకోవడము, ఇదంతా ఈ చేతులు తగలడము, ఈ కట్లు కొంచెము నరికినప్పుడు కానీ సమస్యగా ఉంటుంది, మోసుకొచ్చుకోవడం అంతా.
చాలా కష్టంగా ఉంది.
ఇది అట్లా ఏం లేకుండా ఒక ఇరవై ఈజీగానే ఒక ఇరవై గుంటల్లో నాటుకుంటే ఒక ఐదేళ్ళకి అయ్యేదిగా హౌస్ కట్లు అయితే టమాటా పంటలకు ఎకరాకి సరిపోతాయి.
ఇది ఈజీ సరిపోతుంది.
ఇంకో విషయం, నీళ్ళ కంపల్సరీగా వేయాల.
నీళ్ళ కంపల్సరీ వేసినా వేయచ్చు, వేయకపోయినా ఫస్ట్ సారి వేసినాము, మళ్ళీ రెండోసారి ఆడ.
వేసిన ఫస్ట్ తూరు ఒక తూరు వేస్తే చాలు నీళ్ళలో. ఇది బరువు ఏ విధంగా వస్తుంది చెప్పు. మామూలుగా టమాటా కట్టలు అయితే ఒక పదహైదు కట్టలు ఎత్తుకోవాలంటే మనం నీలగిరి తైలం కట్టలు బరువు ఎక్కువ ఉంటుంది. ఇవైతే మోపు కింద వేసుకొని ఎన్ని ఎత్తుకోవచ్చు?
ఇవి దాంట్లో ఏడు ఎనిమిది వేసుకోవచ్చు.
వెయిట్ ఎక్కువ ఉంటాయా తక్కువ ఉంటాయా?
వెయిట్ ఉంటాయి.
బరువు ఉంటాయా? ఎండిపోతే బరువు తక్కువే కదా వచ్చేది. ఇవి
అయినా మనం ఏడు ఎనిమిది కట్టలు వేసుకుంటే సరిపోతాయి.
సరిపోతుంది.
మో ఉలకాగా
మోసుకునేదానికి కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే ఇదేమి లావుగా ఉన్నాయి మోసేది బరువు అవుతుందేమో ఇట్లా అట్లేమో అనుకునే పని. ఫస్ట్ పంటకు బరువు అవుతుంది, ఫస్ట్ పంటకు బరువు అవుతుంది,
బ బరువు ఏమి లేవు. ఫస్ట్ పంటకు ఏం బరువు, ఫస్ట్ పంటకు ఏం బరువు అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ వేసుకోవచ్చు, పైకి వేసుకోవచ్చు.
ఫ్రీగా ఇబ్బంది ఏం లేకుండా ఉంటుంది. ఇప్పుడు కాదు పెద్ద, ఈ పంట అయిపోతానులే నువ్వు తీసేసి వడ్డేస్తావు. ఇప్పుడు కింద పడే కన్నా మొత్తం అంతా వేసి నిలేస్తావు కదా ఒకే ప్లేస్ లో ఒక వామ్ మాదిరిగా
నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి పైకి ఇట్లా గుత్తులు కట్టి.
గుత్తులు కట్టేసి నిలేసుకోవాలా. అట్లా నిలేస్తే ఏమైతుంది?
ఏం కావు, గట్లు కట్లు బాగుంటాయి.
పండేస్తే
పడ్డేస్తే నానిపోతాయి.
నానిపోయేసి చెదులు ఎక్కేసి ఇప్పుడు కట్టి పండుకో అంటే ఏమైతుంది?
నానిపోతే ఇంకా మళ్ళీ మామూలుగా అవి కూడా నీలగిరి కట్టలు కూడా పడేస్తే ఏం పనికి వస్తాయి, రావు కాబట్టి లైఫ్లో అవి రావు పడేస్తే.
లైఫ్ రాదు. ఇది ఇది వచ్చేసి మనం ఈ కట్లు కానీ తైలం కట్లు కానీ యావన్నా కానీ మనం ఏం చేయాలంటే పంట అయిపోతాంటే నిలబెట్టాల. పెద్ద గూడు మాదిరి కట్టాలి.
నిలబెట్టారు నిలబెట్టారు
లేదంటే మనం ఒక ఎట్లంటే నిలేసేసి పెద్ద వామ్ మాదిరి కట్టేసేసి డ్రిప్ పైపులతో కానీ ఏమడుతున్నా కానీ పడిపోకుండా కట్టేసుకుంటే బాగుంటాయి.
బాగుంటాయి.
ఇప్పుడు రైతులు ఎవరైనా కూడా అంటే ఎట్లా అంటే ఇప్పుడు హౌస్ కట్లు మామూలుగా తుమ్మ కట్లు చెరువులోకి వెళ్ళేసి కానీ కొట్టుకొచ్చి నాటుకున్నారు కదా, అది ఎంత చాలా కష్టంగా ఉంటుంది. ప్లస్ వచ్చేసి అది ఎంత అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇది ఎట్లా అంటే దీనికి ముండ్లు ఆ కొమ్మలు ఏమేమి పెద్దగా ఉండవు కాబట్టి మనం వచ్చేసి నేత మొలకప్పుడే మనం స్ట్రైట్ గా అంటే సైడ్ కొమ్మలు మొలకలు నాటినప్పుడు గింజలు నాటినప్పుడు మొలక వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ అంతా కూడా ఒక ఇంత అవుతాయి. అంటే మన రెండు నెలలకి అంతా కూడా ఏమవుతాయంటే మన భుజాల హైట్ వస్తాయి ఇవంతా. అప్పటి నుంచి మనం సైడ్ కొమ్మలు ఏదైనా కూడా వస్తాంటే అవన్నీ తీసేసేసి పెట్టుకున్నట్లయితే స్ట్రైట్ గా సగ్గా పైకి వెళ్తాయి కాబట్టి పక్కన కొమ్మలు గిమ్మలు ఏం రాకుండా పోతే దాదాపు అంటే one and half year two years లో. ఎందుకంటే మనం అన్ని సంవత్సరాలు కూడా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా ఎందుకు పెట్టాలంటే కట్టి బలసల్లా బలిసేదానికే మనం పెట్టుకుంటాం దీన్ని. బలిసిన తర్వాత ఏం చేస్తామంటే మూడు కండిగలు మాదిరిగా అంటే మూడు తుంటలు చేసుకునేసి అదే ఒక ఒక హౌసి మాన్ వచ్చేసి మూడు కట్టెలు అవుతుంది టమాటా కట్టెలకి. మనకు ఎన్ని కావాలనుకుంటే అంత నేలలో మనం అయితే పూడ్చుకున్నట్లయితే కట్టె అయితే మనం అయితే ఒక రూపాయి పెట్టి కూడా కొనాల్సిన పని లేదు. మన కష్టం మొత్తం మాత్రమే కట్టె అయితే రెడీ అయిపోతాయి. కంపల్సరీగా టూ మంత్స్ అంటే ఒక రెండు నెలల కాలం అయితే మనం నీళ్ళ దీన్ని అయితే నానబెట్టినట్లయితే అంటే నీళ్ళ వేసేసి వదిలేసినట్లయితే కట్టి కొంచెం లైఫ్ వస్తుంది. ప్లస్ దానికంతా మామూలుగా నుసి పడుతుంది అనమాట, బొక్కలు పెట్టేసి దాని అంతా లోపల పిప్పు అంతా తినేస్తుంటాయి కదా, చెదులు కనపడుతుంటాయి కదా, అలాంటి ఏం సమస్యలు లేకుండా ఉండాలంటే నీళ్ళు వేస్తే బాగా స్ట్రాంగ్ అవుతుంది కట్టి. బాగా ఎండిపోయిన తర్వాత వెయిట్ లెస్ గా ఉంటుంది కట్టి. దీన్ని నాటుకోవడానికి ఎత్తుకోవడానికి ఎత్తుకురావడానికి కూడా చాలా సింపుల్ గా బాగుంటుంది. కాబట్టి రైతులు ఎవరైనా కూడా ఈ డబ్బులు పెట్టి కొనాలనే ఆలోచన అంటే డబ్బులు పెట్టి కొనాలి అనే డబ్బులు లేకున్నా స్తోమత తక్కువ ఉన్న చిన్న చిన్న సన్నకారు రైతులు అయితే కూడా మనకు డబ్బులు అవసరం లేదనుకుంటే కూడా ఈ ప్లా ఉపయోగిస్తే మనం ఈ ప్లాన్ ఉపయోగించినట్లయితే దాదాపు అంటే ఒక ఎకరా కట్లకు వచ్చేసి ఒక ఇరవై గుంటల్లోనే పండించుకునేసి ఓ ఐదు సంవత్సరాలు ఇరవై గుంటల్లో పండించిన కట్టలు ఒక ఐదు సంవత్సరాలు ఒక ఎకరా టమాటాకి అయితే ధారాళంగా బాగా వేసుకోవచ్చు. లావుగా స్ట్రాంగ్ గా కూడా బాగుంటాయి ఇవైతే. మొత్తం విరిగిపోవడం కానీ సన్నగా ఉండడం కానీ ఏం సమస్య ఉండదు. మొత్తం అంతా కూడా చూస్తే డబ్బులు కట్టి వేసేసి ఒక ఐదు సంవత్సరాల నుంచి వాడినప్పటికీ కూడా ఇంకా రెండు సంవత్సరాలు వాడుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా మా మీకు అగ్రికల్చర్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.